Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ స్పైసీ అండ్ టేస్టీ, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నాన్ వెజ్ కర్రీ అదేనండి, Royyala Masala Curry తయారు చేసే విధానం చూపిస్తాను రండి. ఈ రొయ్యల మసాలా కూర కోసం మనం ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకున్నామండి. ఒక నాలుగైదు సార్లు కడిగితే నీచు వాసన పోయి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, అంతా ఒక హాఫ్ టీ స్పూన్లు అలా వేసేసుకున్నామంటే మనం ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇది ఇలా కలిపి పెట్టుకున్నామంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక ముప్పై నిమిషాల సేపు ఇలా నానబెట్టుకోవాలంటే మ్యారినేట్ అవ్వద్దు, అప్పటికి అలా పక్కన పెట్టి పెడతాను. ఒక రెండు ఉల్లిగడ్డలు అలా ముక్కలు చేసి పెట్టేసాము. ఒక పచ్చిమిర్చి, రెండు అల్లం ముక్కలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ ముక్కలు, వీటిని మెత్తగా పేస్ట్గా చేసి పెడతానండి. స్టవ్ పైన గిన్నె పెట్టి ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని కొంచెం వేడి చేద్దాము. వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ మనకి జీలకర్ర కొంచెం వేగాల. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని వేసేస్తాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ ఆయిల్లో బాగా పచ్చి వాసన పోయేంత వరకు మనం కొంచెం దోరగా వచ్చేలాగా ఇలా ఫ్రై చేసుకోవాలా. చూడండి, ఈ పేస్ట్ మన ఉల్లిపాయలతో చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ బాగా కొంచెం పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ కారం, ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలా, కరివేపాకు ఒక రెమ్మ వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాము. ఈ విధంగా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టి పెడతానండి, కొంచెం సేపు మగ్గనివ్వాలి.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకు, సాల్ట్ కాదు కొద్దిగా పసుపు వేస్తానండి. ఇందాక మనం రొయ్యల్ని నానబెట్టుకునే దానికి కూడా అదే మ్యారినేట్ చేసుకోవడం కోసం కొంచెం సాల్టు, కొద్దిగా కారం, పసుపు వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటామండి. చూసి అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే దాంతో దీంతో ఎక్కువ అయిపోయింది అనుకోండి. ఇందాక రొయ్యలకు ఉప్పు పట్టేదానికి అటు పెట్టుకున్నాము, బాగా ఊరేదానికి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు దీంతో కొద్ది కొద్దిగా వేసుకోవాలండి మనం. ఇలా వేసి ఈ కొంచెం ఇంకొంచెం గుజ్జు రావాలండి. వచ్చేసిన దగ్గరగా ఇంకొక టూ మినిట్స్ ఉంచి మూత పెట్టుకోండి. ఈ మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని ఇందులో వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కలుపుకోవాలా. ఈ విధంగా కలుపుకుంటే కాసేపు ఈ మసాలాలో ఈ రొయ్యలు బాగా ఫ్రై అవ్వాలి, అంటే బాగా మగ్గాల, ఉప్పు కారాలు అన్నీ కలిపి. అందుకని కాసేపు మూత పెట్టి కొంచెంసేపు ఉంచుతాను. ఈ బాగా ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలో బాగా మగ్గాయి కదా. ఇప్పుడు మనం ఇందులో గ్రేవీ కోసం కొంచెం వాటర్ కొద్దిగా అండి పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల సేపు ఇలాగే మూత పెట్టి ఉడకనిచ్చేస్తాను. ఇప్పుడు కర్రీ బాగా ఉడికింది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అంటే పెప్పర్ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందామండి. చల్లేసుకొని అటు ఇటు కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చాలా బాగా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి నేను ఇప్పుడు. ఈ రొయ్యల మసాలా కర్రీ రెడీ అయిపోయింది చూడండి. దీన్ని బౌల్లోకి తీసేసుకుంటాను, సర్వింగ్ బౌల్లోకి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. టేస్టా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ కర్రీ చేసిన తర్వాత ఒకవేళ తయారు చేసుకుంటే కామెంట్ చేయండి, ఎలా వచ్చిందన్న విషయం కామెంట్ చేయండి.